చాలా బాగున్నారు చూడండి మేడం, సూపర్ ఉన్నారు. ఇలా మ్యామ్ నేను మాట్లాడదాం చేస్తున్నా వీడియో. హాయ్ యూట్యూబర్స్ అని పెడతా, ఇంకా చెప్తా, పర్లేదా? Hi YouTubers, all of you like and subscribe Rajini madam. చూడు.
ఈరోజు నేను ఏంటంటే సింగరాయకొండలో, పాత సింగరాయకొండలో లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ ఉందన్నమాట. సో అక్కడ ఈ సంవత్సరానికి ఏరువాక పౌర్ణమి తర్వాత వచ్చే శనివారం లోపల కళ్యాణం జరుగుతుంది అనమాట. అయితే మొన్న ఏరువాక పౌర్ణమి అయిపోయింది కదా, సో శుక్రవారం రోజు తిరునాళ్ళనమాట, కళ్యాణము స్వామివారిది. సో దానికోసం మేము వెళ్తున్నాము. మీకు తెలుసు కదా, మేము కందుకూరులో ఉంటాము. కందుకూరు నుంచి కందుకూరు నుంచి సింగరాయకొండ, పాత సింగరాయకొండ అనమాట, అక్కడికి వెళ్ళాలన్నమాట. అయితే మేము ఆటో మాట్లాడుకొని వెళ్తున్నాము. నేను మా ఇంటి పక్కన ఆంటీ వాళ్ళు తోటి వెళ్తున్నాను అనమాట. సో మీకు దారిలో అన్నీ చూపిస్తాను. ఇక్కడ ఆంజనేయ స్వామి టెంపుల్ కూడా కనిపించింది, చూస్తూ ఉండండి. పోతున్న వెంటనే అక్కడ కమాలు కనిపిస్తుంది కదా, అక్కడి నుంచి ఆ కమాల నుంచి ఎంటర్ అయిపోవాలి. ఇది చిన్న పాత సింగరాయకొండ అంటారు, కొండ మీద ఉంటారు లక్ష్మీనరసింహస్వామి. ఉగ్రరూపము కింద అక్కడే ఉంటుంది, కొంచెం కిందికి మెట్లు దిగాలి, అక్కడ ఉగ్రరూపం ఉంటుంది. అక్కడ శాంతి యోగా నరసింహస్వామి కూడా ఉంటారనమాట. సో మేమందరం వెళ్తున్నాము. ఇక్కడ ఫ్లెక్సీలు మాత్రం చాలా పెట్టారు, చూశారు కదా, మొత్తం దారంతా ఫ్లెక్సీలే.
మొత్తం దారంతా ఫ్లెక్సీలే.
చూసారా, మొత్తం దారంతా సెక్సీలే అనమాట.
ఇదేదో మిస్ అయింది.
ఫ్లెక్సీలు, సెక్సీలు కాదు, సారీ బై మిస్టేక్. మొత్తం ఫ్లెక్సీలు అంటే దారి చూపిస్తూ ఉంటుంది అనమాట. ఇంకా ఈ ఆటోలన్నీ పైకి కొండ మీదకి వెళ్ళి వస్తున్నాయి అన్నమాట. ఆ రోజు ఎక్కువ పోతాయి, మామూలు రోజు అయితే సాటర్డే రోజే పోతాయి అన్నమాట. చూసారా లక్ష్మీనరసింహస్వామి. ఇది కొంచెము వే ఉంటుంది, ఎంత ఒక కిలోన్నర రెండు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది అనమాట. అదే స్వామివారి కొండ మీద ఉన్నారు కదా, ఈ కొండ కింద అంతా ఊరనమాట. ఇది పాత సింగరాయకొండ అంటారు. మెయిన్ బస్ స్టాండ్ అదంతా కొత్త సింగరాయకొండ, ఇది మాత్రం పాత సింగరాయకొండనే అంటారు. ఎందుకంటే నరసింహస్వామి ఉన్నారు కదా, సో అది అనమాట ఈ ప్రత్యేకత ఈ ఈ పాత సింగరాయకొండని. సో ఇటు చూస్తే పొలాలు ఉన్నాయి, ఇటు చూస్తే ఇల్లులు ఉన్నాయి. సో బాగా అయితే జరిగింది, చూసారా. ఇంకా మేము దా వచ్చేసామన్నమాట. సో చూసారా, ఇక్కడే అంత స్టాప్స్ అనమాట, ఆటోలన్నీ ఆగిపోయి ఉన్నాయి కదా, సో ఇక్కడే అనమాట ఆగిపోవాలి, ఇంక ఇంతవరకే ఎంట్రీ ఉంటుంది. మామూలు రోజులో అయితే పైన వెళ్ళొచ్చు. దిగేశాక కదా, ఇంకా అక్కడే అనమాట దిగేసాము. ఇంకా దిగేసి ఇంకా కొండ మీదకి వెళ్ళాలన్నమాట. ఇదంతా పైకి కొండకి వెళ్ళే దారి అనమాట. చూస్తున్నారు కదా,
ఇబ్బంది పడకుండా ఆ స్వామివారి యొక్క కళ్యాణ అక్షతలందరూ కూడా నేలపాలు చేయకుండా ప్రతి ఒక్కరూ కూడా మీకు తగిన ఏర్పాట్లన్నీ కూడా ఆలయ కార్యనిర్వహణాధికారి ఏర్పాటు చేసి ఉన్నారు.
ఇదంతా
కనుక ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క విషయాన్ని దృష్టిలో ఉంచుకొని తూర్పు గాలి గోపురం వద్ద, దక్షిణం గాలి గోపురం వద్ద కళ్యాణ అక్షతలు ప్రతి ఒక్కరికి కూడా ఇస్తారు. కనుక ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క విషయాన్ని దృష్టిలో ఉంచుకొని ఆలయ కార్యనిర్వహణాధికారికి సహకరించవలసిందిగా మనవి చేస్తున్నాం. దయచేసి ఎవరు కూడా కళ్యాణ వేదిక వద్ద ముందుకు రావద్దు ఎవరు కూడా దయచేసి. కనుక ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క విషయాన్ని దృష్టిలో ఉంచుకొని ఆలయ కార్యనిర్వహణాధికారి సిబ్బందికి ప్రతి ఒక్కరికి కూడా సహకరించవలసిందిగా ప్రతి ఒక్కరికి కూడా మనవి చేస్తూ ఉన్నాం. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహ.
వాళ్ళు నడుచుకుంటూ వస్తున్నారు లేదని చూస్తున్నాను అనమాట. వాళ్ళేమో బ్యాక్ నడుచుకుంటూ వస్తున్నారు, నేనేమో వీడియో తీసుకుంటూ వస్తున్నాను. ఇదంతా పైకి కొండ మీదకి ఎక్కడం అనమాట. ఇదంతా పైన ఎక్కడం అనమాట. చూస్తున్నారు కదా, ఇదేమో
ఓం హరి ఓం హరి ఓం అగ్నిమీరే పురోహితం యజ్ఞస్య దేవ మృత్యుజం హోతారం తథా కామం.
మంత్రాలు జరుగుతున్నాయి పైన. మీకు మెట్లు కనిపిస్తున్నాయి కదా, అక్కడి నుంచి వెళ్ళాలన్నమాట పైకి.
హరి ఓం హరి ఓం విషేత్వోజ్యేత్వా వాయవత్వా వాయవత్వ దేవోవత్వ విదా ప్రార్పయతి శ్రేష్ఠతమాయ కర్మణే.
వాళ్ళేమో చిన్నగా నడుచుకుంటా వస్తున్నారు, కొంచెం వాటర్ తాగడం కొంచెం రావడం వస్తున్నారు, వాళ్ళు నడవలేకపోయారు.
హరి ఓం శక్తి పరిహిషే. హరి ఓం హరి ఓం తన్నో దేవీ రవిష్టాయాపో భవంత వీతయే తయ్యో రవిష్యవంతునః.
సో అదేనమాట టెంపుల్. అది మొత్తం చూసారు కదా, అదే టెంపుల్. ఇదంతా అటు వెళ్ళాలి, పైకి ఎక్కాలి.
హరి ఓం హరి ఓం ఓమిత్యగ్రే వ్యాహరే
అంటే ఈరోజు ఫుల్ క్రౌడ్ ఉంది కదా, సరిగ్గా చూపించలేకపోయాను దేవుడిని.
నారాయణాయేతి ఓమిత్యేకాక్షరం నమయతి ద్వేక్షరే నారాయణాయేన పంచాక్షరాణి తద్వై నారాయణస్యాష్టాక్షరం పదం యోహ వై నారాయణస్యాష్టాక్షరం
నేనేమైనా కొంచెం కొంచెం చూసాను అనమాట. ఆ కొంచెంలోనే మీకు చూ షేర్ చేశాను అనమాట. చూడండి, అసలు కనిపించిందో లేదో నాకే తెలియదు, చాలా క్రౌడ్ ఉంది.
ఆ పుష్పమన్నా టీన్ మేడం, మీ చేతి ఉందా? అక్కడ పుష్పమన్నా ఇవ్వండి ఏదన్నా.
అయ్యప్ప నగర్ మోటుకాపులు ఎక్కడున్నా త్వరగా దేవస్థానం దగ్గరికి రావాల్సిందిగా కోరుతున్నాం. దేవస్థానం కమిటీ ప్రియులు ఎక్కడున్నా త్వరగా అలంకార మండపం దగ్గరికి రావాల్సిందిగా కోరుతున్నాం. అయ్యప్ప.
నాకు కనిపించిందో లేదో నాకు మాత్రం అర్థం కాలేదు, కానీ నాకు మాత్రం దర్శనం బాగా జరిగింది. వీడియో తీయలేకపోయాను ఎందుకంటే క్రౌడ్ దొబ్బుతూ ఉన్నారు, అందుకే ఫోను లాగా అయిపోయింది. కొంచెమైనా దేవుడు కనిపిస్తే కాస్త దండం పెట్టుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? నేను ఇంకా బయటకు వచ్చేసాము. బయటకు వచ్చేసాక ఇదంతా చూసారా, ఇదే టెంపుల్. కిందకేంచే బయటికి వచ్చామన్నమాట. వాళ్ళందరూ మేము విఐపి దర్శనానికి పోయాము. సో ఆ లైన్లో మేము నుంచోలేదు. విఐపి దర్శనానికి వచ్చేసామన్నమాట. చూసారా ఇదే టెంపుల్.
సో రథోత్సవం తీసుకెళ్తున్నాము. రథం మీద మళ్ళీ స్వామివారు ఊరేగిస్తున్నారు. ఇంకా చెప్పాను కదా, కింద ఉగ్ర రూపంలో ఉంటారనమాట, పైన ఉంటారు. ఉగ్రరూపం పక్క పక్కన ఉండకూడదు, ఉండారంట. సో కింద ఉంటారనమాట, మెట్లు దిగి రావాలి. ఇది యోగి నరసింహస్వామి అన్నమాట, పడుకొని ఉంటాడు. సార్ లోపలైతే ఎలా లేదు, చాలా మంది ఉన్నారు, చాలా పెద్ద క్యూ ఉంది. మాకు అస్సలు విఐపి దర్శనం దొరకలేదు, మామూలు లైన్లో నుంచోడానికి చాలా టైం పట్టింది. ఇంకా సో నేను లోపల ఏం వీడియో తీయలేదు, ఇంతవరకే తీశాను ఫ్రెండ్స్. ఈసారి ఎప్పుడైనా వెళ్ళినప్పుడు మొత్తం గుడి మొత్తం పెడతాను. నేను మాత్రం ఈరోజు ఇలా వెళ్ళి స్వామివారిని దర్శించుకున్నాను, కళ్యాణం అక్షింతలు కూడా వేసుకున్నాను. ప్లీజ్.